Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చామంతి, ప్రేమ్ ఇద్దరు కూడా కారులో వెళ్తుంటారు. ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోయి ఆగిపోతాయి కార్లన్నీ. అప్పుడు పోలీస్ అతను చామ్ ఫోటో చూస్తూ ఇల్కుంటూ ఉంటాడు. నిన్ను ఎక్కడున్నా వదిలిపెట్టనే, మిమ్మల్ని అందరినీ పట్టుకుంటాను అని పోలీస్ అతను ఫోటో చూస్తూ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ్ ఇలా అనుకుంటాడు, ఏంటిది ఇంతసేపు ట్రాఫిక్ జామ్ అయిపోయింది, అసలు ఏం జరుగుతుంది అక్కడ అని అనుకుంటూ ఇలా కార్ నుంచి చూస్తూ ఉంటాడు. అంతలో చామంతి ముందుకు చూసేసరికి, ఏయ్ ఈ అమ్మాయి నీకు చూసారా అని చెప్పి చామంతి ఫోటోని ఒకవైపు చూపిస్తూ, రే వెతకండ్రా, అందరినీ అడగండి అని అంటూ వాళ్ళ నాన్న ఫోటో, నలుగురు కలుసున్న ఫోటో, అందరి ఫొటోస్ని ఇలా ఇంకా ఇద్దరు ముగ్గురు పట్టుకొని ఇలా చూపిస్తూ ఉంటారు అక్కడ ఉన్న వాళ్ళందరికీ. అప్పుడు ప్రేమ్ ఇలా అంటాడు, నేను ఒకసారి వెళ్ళి కనుక్కొని వస్తాను అనేసి కారులో నుంచి దిగుతాడు ప్రేమ్. చామంతి ఒక్కసారిగా ఆ పోలీస్ అతన్ని చూసి టెన్షన్ పడుతూ ఉండగానే ప్రేమ్ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా భయపడుతూ చూస్తూ ఉంటుంది. అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా పోలీస్ అతను అందరికీ చూపిస్తూ ఉంటాడు. ఫొటోస్ని చూపిస్తూ వీళ్ళు కనిపించారా, వీళ్ళని చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రేమ్ వెళ్ళగానే ప్రేమ్కి చామ్ ఫోటో చూపించబోతూ ఉంటాడు. ఇంకా చూపిస్తాడా లేదా అన్నది.